గత కొన్ని సందర్భాలలో కూడా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, దాని దగ్గర కూడా రానివ్వలేని సందర్భాలు, ఛాయాచిత్రాలు కొన్ని చూసినాం. మరి వాళ్ళు పట్టించుకోవట్లేరు అధిష్టానం అని అన్నది ఉన్నది వార్త.
ఇప్పుడు ఇక్కడ 64-65 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. రేవంత్ రెడ్డిని తీసేస్తే 64 మంది ఉన్నారు. 64 మందిలో ఎవరి హోల్డ్లో ఎమ్మెల్యేలు ఉన్నారు? రాహుల్ గాంధీ హోల్డ్లో ఉన్నారా, రేవంత్ రెడ్డి హోల్డ్లో ఉన్నారా అనేదే ఇంపార్టెంట్.
ఓకే.
ఒకవేళ రాహుల్ గాంధీ కంటే రేవంత్ రెడ్డి ఆధిపత్యం ఎక్కువ ఉందనుకోండి ఇక్కడ ఎమ్మెల్యేలలో, రాహుల్ గాంధీ కూడా తల వంచాల్సిందే. ఎందుకంటే ఒక రాష్ట్రాన్ని పోగొట్టుకోవడానికి రాహుల్ గాంధీ సిద్ధపడాడు. రేవంత్ రెడ్డి వింటాడా తన మాట వింటలేడా అనేది పక్కకు పెట్టండి. అది కాంగ్రెస్ ప్రభుత్వంగా కొనసాగాలంటే రేవంత్ రెడ్డి మాట రాహుల్ గాంధీ వినాలి.
రైట్. మొన్న దావోస్లో చూసుకుంటే ఫడ్నవీస్ కావచ్చు, లేకపోతే చంద్రబాబు కావచ్చు, లేకపోతే పక్కన కూర్చున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఈ అంత ఇండికేషన్ కూడా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్లు ఇస్తలేరు, మీరు ఏమైనా కింద మీద చేస్తే మేమంతా ఒకటి కాడ కూర్చున్నామని చెప్పేసి ఇండికేషన్ ఇచ్చిండు అని అంటారు కొంతమంది. నిజమేనా?
ఇప్పుడే కాదు, ముఖ్యమంత్రిగా రాహుల్ గాంధీని పెట్టిన, రేవంత్ రెడ్డిని పెట్టినప్పుడే రాహుల్ గాంధీకి తెలుసు. ఇక చంద్రబాబు ఎప్పుడైతే అక్కడ ముఖ్యమంత్రి అయి కేంద్ర ప్రభుత్వాన్ని శాసించే స్థాయికి వెళ్ళిండో అప్పటికి వాళ్ళకి కన్ఫర్మ్ అయిపోయింది, ఈ రేవంత్ రెడ్డిని మనం నమ్మలేము, బట్ ఏం చేయలేము, ఒక అశక్తత కాంగ్రెస్
అంటే బండ కింద చేరికినట్టు అయిపోయిందా?
అంతే. కాబట్టి వాళ్ళు కంటిన్యూ అవుతారు, ఇట్లాగా అడ్జస్ట్ అయిపోతారు.
10 ఏళ్ళ కేసీఆర్ పరిపాలన బాగుందా లేకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా అంటే మీరేం చెప్తారు?
అంటే కంపేర్ చేయలేము, ఎందుకంటే 1 year అయింది కాబట్టి మనం కంపేర్ చేయలేము 1 yearను 10 yearsతో. బట్ దిశ చూసినప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డి చాలా మారాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డికి పట్టుదల ఉంది, రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డికి వెనకాల అంటే కేసీఆర్కున్న ఆ థాట్ ప్రాసెస్ కానీ, కేసీఆర్కున్న ఆ రాజకీయ అనుభవం కానీ, ప్రజల పట్ల కేసీఆర్కున్న ప్రేమ కానీ, ఒక పరిపాలనా దక్షత కానీ, ఆయనకున్న ఒక మేధావుల అండ కానీ ఏది కూడా రేవంత్ రెడ్డికి లేదు. కాబట్టి డెఫినెట్గా ఆయన చాలా ఎదగాలి, చాలా నేర్చుకోవాలి, చాలా మారాలి. ఇప్పటివరకు అయితే లాస్ట్ 15 months అనుకుందాం మనం, ఈ 14-15 నెలల 14 నెలల పరిపాలన చూసినట్టయితే అప్ టు the mark అయితే లేదు. కొన్ని మంచి డిసిషన్ తీసుకోవచ్చు, బట్ ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో కానీ, వాటి అమలు చేసే విషయంలో కానీ, ప్రతిపక్షం మీద ఆయన మాట్లాడే మాటలు కానీ, ఆయన కొన్ని సమస్యలను హ్యాండిల్ చేస్తున్న తీరు కానీ, ఇరిగేషన్ పర్టికులర్గా ఇరిగేషన్ రంగం గురించి ఆయన చేస్తున్నది కానీ, అన్నీ కూడా ఒక ఫెయిల్యూర్ని చూపెడుతున్నాయి తప్ప క్వాలిఫై కాలేదు ఆయన. బట్ ఆయన ప్రయత్నం, ఆయన తపన, ఆయన పట్టుదల ముందు ముందు ఎట్లా పోద్ది అనేది చూడాలి. బట్ ఇంకో 1-2 years అయితే కానీ ఆయన మార్క్ రాజకీయం అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇప్పటివరకు అయితే ఈ తక్కువ సమయం అయినా కూడా దిశ దశ సరైన పద్ధతిలో లేదు.
మనం ఈ అన్ని అంశాలు చర్చించిన తర్వాత మనం మళ్ళీ మొదటికి వెళ్తే కనుక దావోస్ నుంచి తెచ్చినటువంటి పెట్టుబడుల మీద క్లియర్గా హరీష్ రావు గారు 2-3 సార్లు మాట్లాడారు. మీరు మీకు అజీర్తి చేసింది, మీకు అరుగుతలేదు మేము తెచ్చినటువంటి పెట్టుబడులను చూసి అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు ఈనో తాగండి అని కాంగ్రెస్ వాళ్ళు హోర్డింగ్లు పెట్టారు. వీళ్ళేమో ఇంకో రకంగా దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. అండ్ ఇంకోటి, ఇట్లా చేసినా కూడా నమ్ముతలేరు ప్రజలు అని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి గారే దిగి వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నారు, మేము నిజంగానే పెట్టుబడులు తీసుకొచ్చినామని తెలంగాణ ప్రజలను నమ్మింపజేస్తున్నారు అని చెప్పేసి హరీష్ రావు గారు అనడం జరిగింది. దీని వెనుక ఏం జరిగి ఉందని అంటూ ఈ హరీష్ రావు గారు ఆ వ్యాఖ్యల వెనుక?
అంటే ఇప్పుడు బుల్లెట్ దిగిందా లేదా అనేది ఇంపార్టెంట్ అంటారు కదా, ఆ పెట్టుబడులు ఇక్కడికి వచ్చినప్పుడు కదా, కాబట్టి అప్పటిదాకా విమర్శలను భరించాల్సి వస్తుంది రేవంత్ రెడ్డి. ఆయన అగ్రిమెంట్ల మీద సంతకాలు తీసుకోవచ్చు,
అగ్రిమెంట్ల మీద సంతకాలు జరిగినాయి, ఎంఓయూల మీద జరిగినాయా?
ఎంఓయూ అయినా అంతే కదా. ఇప్పుడు
అంటే ఎంఓయూను లీగాలిటీ పరంగా మనం ఏం చేయలేము. ఒకవేళ పెట్టుబడి పెట్టి 10 కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు పెట్టుబడి పెడతామని చెప్పేసి అగ్రిమెంట్ మనం ఎంఓయూ చేసినా కూడా దాన్ని బ్రేక్ చేసుకున్నా కూడా లీగాలిటీగా ఏం చేయనీకి ఉండదు.
ఏం చేయడానికి ఉండదు, అదొక అండర్స్టాండింగే, అది ఎన్ఫోర్స్ చేయలేం మనం. అగ్రిమెంట్ అనేది ఏముండదు, ఎంఓయూలే ఉంటాయి. ఎంఓయూలోనే ఎన్ఫోర్స్ చేయలేం. ఉదాహరణకు లాస్ట్ ఇయర్ ఆయన అమెరికా పోయినప్పుడు, దావోస్ పోయినప్పుడు చాలా ఎంఓయూల మీద సంతకాలు అయినాయి. బట్ నాకు తెలిసి అయితే అవేవి రాలేదు. అట్లనే జరుగుద్దేమో అని ప్రతిపక్ష నాయకులు చెప్తారు, హరీష్ రావు లాంటి వాళ్ళు. బట్ let us positive, అంటే మనం ఏంటంటే కొద్దిగా పాజిటివ్గా ఆలోచిద్దాం. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఊరికే చెప్పాడు, ఆయన మాట ఇచ్చిండంటే ఖచ్చితంగా అది నెరవేరుతుంది. మెగా వాళ్ళు ఇక్కడ వాళ్ళే 45,000 కోట్లకు వాళ్ళు ప్రాజెక్ట్స్ పెట్టుకోవాలని సంతకాలు పెట్టారు.
ఇక్కడ వాళ్ళు ఇక్కడ సంతకాలు చేసుకోవాలి కానీ అక్కడ పోయి ఎందుకు చేసిరా అని కూడా అన్నాడు.
అదే అయితే ఏది ఉన్నా కూడా మెగా దగ్గర డబ్బులు ఉన్నాయి, పెట్టాలనే తపన ఉంది, అవకాశం కూడా ఉంది.
ఓకే.
కాబట్టి రావు అని అనుకున్న దానికంటే అవి వస్తాయని అనుకుందాం.